చేయలేకపోతున్నాం. కానీ క్రీస్తు ఆయన ఏం చేసేవాడంటే, ఆయన కాలి నడకన వెళ్తూ ఆ ప్రయాణము చేస్తున్న పరిస్థితులు మనం గమనిస్తాం. ఆ సమయాల్లో ఎంతో మంది బాగులేని వారు వస్తే, ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నను బాగులేని వారు వస్తే వారితో మాట్లాడి వారిని బలపరిచి బాగుపరిచే దేవుడు. ఎవరు పడితే వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చే ప్రతి కుటుంబాలను ఆయన ఏం చేసేవాడు తెలుసా? కనికరముతో మాట్లాడే దేవుడు బిడ్డ. హల్లెలూయా. ఎంత బిజీగా ఉన్నాను, ఎంత ప్రయాణము దూరముగా ఉన్నాను, ఏం చేసేవాడో తెలుసా? వారితో ఏకాంతంగా మాట్లాడి కనికరించి వారి యొక్క బాధ, వారి యొక్క దుఃఖము కదా. మనం ఒక సందర్భం చూస్తే ఒక వ్యక్తి కేకలు వేస్తూ ఉంటాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, ప్రభా నన్ను కరుణించు అన్నప్పుడు ఆగి ఆయనతో మాట్లాడి ఆయనను కదా స్వస్థపరిచినటువంటి దేవుడు. కుష్ఠ రోగులు వస్తే వారితో మాట్లాడే దేవుడు. ఈరోజు మనకింత బిజీ ఉంటది కదా, మనం చాలా బిజీ కదా, మనము చాలా, మనకన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, కానీ మనము అలాంటి బాధ్యత భారం తీసుకోలేము. యేసయ్యకున్న మంచి మనసు ఏందో తెలుసా? ఎవరు బాధలో ఉంటారో, ఎవరు దుఃఖములో ఉంటారో వారితో మాట్లాడే దేవుడు, వారిని తృణీకరించే దేవుడు కాదు, వారిని చేర్చుకునే దేవుడు ఆయన. ఆ ప్రయాణం వెళ్తున్నప్పుడు ఎవరు పడితే వారు వస్తే వారిని స్వస్థపరిచేటటువంటి దేవుడు, అలసిపోయే దేవుడు కాదు, కనికరించే దేవుడు. ఎందుకు అంత రిస్క్ మరి? ఎందుకు అంత శ్రమ తీసుకుంటాడంటే, ఆయనకున్నటువంటి కనికరం, ఆయనకున్నటువంటి ప్రేమ మనుషుల పట్ల.